నమస్కారం. అఖండ టూ తాండవం మూవీలోని ఫైట్స్లో లాజిక్సు, ఫిజిక్సు, గ్రావిటీ ఎక్కడుందని ట్రోల్ చేసే వాళ్ళందరికీ ఒక ప్రశ్న. హలో ట్రోలర్స్, అఖండ మూవీ ఫైట్స్లో లాజిక్ ఎక్కడుందని ప్రశ్నించే మీ ప్రశ్నలో అసలు లాజిక్ ఉందా? ఒక చిన్న సాలెపురుగు కుడితేనే అద్భుత శక్తులెన్నో కలిగి స్పైడర్ మ్యాన్గా మారి రకరకాల విన్యాసాలు, చిత్రాది చిత్ర విచిత్ర పోరాటాలు, ఫైట్స్ ఆ స్పైడర్ మ్యాన్ చేస్తుంటే ఆహా ఓహో ఓహోహో అంటూ మీరంతా చప్పట్లు చరుస్తున్నారే. మరి అప్పుడు మీకు ఈ లాజిక్స్ గుర్తుకు రాలేదా మిత్రులారా? మామూలు మనిషిని స్పైడర్ మ్యాన్గా మార్చిన ఆ సాలె పురుగుకే, అదే శ్రీకాళహస్తిలో ఆ సాలె పురుగుకే మోక్షమిచ్చి తనలో కలిపేసుకున్న సాక్షాత్తు ఆ పరమశివుడి అంశ అయిన ఆ పరమశివుడి అంశ అయిన ఆ అఘోర అఖండలో ఎన్ని దివ్య శక్తులు నిబిడీకృతమై ఉంటాయి. ఆయన ఎంత మహిమాన్విత శక్తివంతుడై ఉంటాడు. మీకు ఆ మాత్రం అవగాహన కూడా లేదా మిత్రులారా? అసలు ఆ మాటకొస్తే స్పైడర్ మ్యాన్ చేసిన విన్యాసాలు, పోరాటాల్లో సగం కూడా ఈ అఖండ చేసి ఉండడు. కానీ ఆ స్పైడర్ మ్యాన్ విషయాల్లో ఎలాంటి లాజిక్స్ గుర్తుకు రావు మీకు, ఈ అఖండ విషయంలో మాత్రం అన్నీ గుర్తుకొస్తాయి. అసలు ఈ అఘోర అఖండ ఎవరు మీకు తెలుసా? నిరంతరాయమానంగా శివధ్యానంలోనే మునిగిపోయి పన్నెండేళ్ళు ఘోర తపస్సు ఆచరించి అష్టసిద్ధులను పొంది పంచభూతాలను స్వాధీనం చేసుకున్న అఖండుడతడు. ఆయనకు సాధ్యము, ఆ అఖండకు సాధ్యము కానిదేమున్నది? అసంభవము అయినది ఏమున్నది? మరి అలాంటి అఖండ చేసే ఫైట్స్ ఎలా ఉంటాయి? వాటిలో మీరు లాజిక్స్ వెతికే వాళ్ళ ఎవరు? హాలీవుడ్ హీరోలు సూపర్ మ్యాన్, ఇది spider man, iron man, వీళ్ళ విషయంలో మీకు ఎలాగూ లాజిక్స్ గుర్తుకు రావు. కానీ ఇండియన్ సూపర్ మ్యాన్ అయినటువంటి అఖండ విషయంలో మాత్రం మీకు లాజిక్స్ గుర్తుకొస్తాయి. అది అదేదో హాలీవుడ్ మూవీ అవెంజర్స్ అనుకుంటా, అందులో హీరో సుత్తి పట్టుకొని నానా హంగామా రకరకాల విన్యాసాలు చేస్తూ ఉంటాడు. అప్పుడు గుర్తుకు రాని లాజిక్స్ మీకు అఖండ త్రిశూలం పట్టుకొని చేస్తూ ఉంటే మాత్రం గుర్తుకొచ్చేస్తాయి. ఇంగ్లీషు హీరోల విషయంలో మీకు ఎలాంటి లాజిక్స్ గుర్తుకు రావు, ఎందుకంటే మీరంతా ఇంగ్లీషు దొరలైతిరి. తెలుగు హీరో అఖండ విషయంలో మాత్రం అన్ని రకాల లాజిక్స్ గుర్తుకొస్తాయి. ఇంతకీ మీరు తెలుగువారేనా మిత్రులారా? నాకు అనుమానం వేస్తోంది. అసలు మీకు లాజిక్ అనే పదానికి సరైన అర్థం తెలుసా? ఏమో మరి. ఉంటా.